సార్, ఇప్పుడు సీఎం revanthreddy గారు hydra గురించి మన hyderabad లో చాలా ప్లేసులలో కూల్చివేతలు అనేవి జరుగుతున్నాయి. అలాగే మూసీ నదికి సంబంధించి కూడా క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు వన్ వీక్ లో. సో అలాగనే ఇక్కడ ఏరియాలో కూడా కొన్ని బఫర్ జోన్ ఉన్నాయి. సో వాళ్ళు అన్ని కూడా హౌసెస్ కూడా ప్రయత్నం కూడా చేస్తున్నారు, స్టార్ట్ అయిపోయింది. దీని గురించి మీకు కొంత.
మేము ముఖ్యమంత్రి గారికి, రేవంత్ గారికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, పేద ప్రజల జోలికి వస్తే మంచిగా ఉండదని చెప్తున్నాం. ఎందుకోసం అనంటే ఎవరు కూడా కబ్జా చేయలేదు. కబ్జా చేస్తే నిజంగానే వాని కాగితం కత్పు లేకపోతే తీసుకో, నిర్దాక్షిణ్యంగా తీసుకో, మేము కాదంటలేము. ఎవ్రీథింగ్ అంటే దాదాపు ఒక 100 ఏళ్ళ చరిత్ర ఉంది. 100 సంవత్సరాల నుంచి రిజిస్ట్రేషన్లో ఉన్న భూములు ఇవన్నీ కూడా చేతులు మారినాయి. గవర్నమెంట్ ప్రకారం ఏదైతే గవర్నమెంట్ కు లోబడి అన్ని రకాల పర్మిషన్లు ఉన్నాయి. ఫస్ట్ ఏం చేస్తారండి, రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, రిజిస్ట్రేషన్ ఉంది. రెండోది ఏం చేసుకుంటారండి, మున్సిపల్ పర్మిషన్ అప్లై చేస్తారు, మున్సిపల్ పర్మిషన్ ఉంది. మూడోది ఏం చేస్తారండి, కరెంట్ బిల్ తీసుకుంటారు, కరెంట్ బిల్ ఉంది. నాలుగోది ఏం చేస్తారండి, నల్లా బిల్ అప్లై చేస్తారు, నల్లా బిల్ ఉంది. ఐదోది ఏం చేస్తారండి, డ్రైనేజ్, ఇవన్నీ రోడ్లు, మౌలిక సదుపాయాలు ఇవన్నీ కూడా గవర్నమెంట్ కల్పించింది గత ప్రభుత్వాలే. మేము ఒకటే revanthreddy గారిని సూటిగా అడుగుతున్నాము, మీరు ప్రజా ఏదైతే అవసరాల కోసం తీసుకోదలుచుకుంటే మీ ప్రణాళిక ఏదైనా అడుగుతా ఉన్నాము. కనీసం పేదవానికి ఏ రకంగా న్యాయం చేస్తావు, నువ్వు ఎందుకోసం తీసుకుంటావు? ఈ బఫర్ జోన్, ఎఫ్టీఎల్ రకరకాలు అని చెప్పి చెప్తున్నావు. అవి ఇప్పుడే వచ్చినాయా లేకపోతే ఇంతకుముందు ఉన్నాయా? ఇంతకుముందు ఉంటే అధికారులు ఏం చేసారు, అంతకుముందు ఉన్న గవర్నమెంట్లు ఏం చేసారు, వీళ్ళ కట్టడాలు ఎందుకు ఆపలేకపోయినారు? అన్ని రకాల పర్మిషన్లు ఇచ్చింది మీరే, మళ్ళీ ఇలా కూలగొడతామని మీరే, మీ అయ్యే జాగిరా అని అడుగుతా ఉన్నాం revanthreddy. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో కూడా ఫస్ట్ అధికారులను సస్పెండ్ చేయి, ఇంతకుముందు ఎవరైతే పర్మిషన్లు ఇచ్చిండో వాడిని, తర్వాత ఎవరైతే అంతకుముందు మున్సిపల్ శాఖ కానీ లేకపోతే IT శాఖ కానీ ఎక్స్వైజెడ్ ఏ శాఖలైనా సరే వాళ్ళని ముద్దాయం చేయి. ఆ కాలంలో ఎవరు చీఫ్ మినిస్టర్ వాళ్ళని ముద్దాయం చేయి. అంటే పేదవాడు అగ్గు దొరికిండు అని చెప్పి పేదవాడిని ఇల్లు కూలగొట్టి నువ్వు పెత్తందారులకు కట్టబెడతావు. ఎందుకు కట్టబెడతావు రా భయ్ పెత్తందారులకు? నీ అయ్యే జాగిరా అని అడుగుతా ఉన్నాం. పెత్తందారులకు ఇప్పుడు ఒకటి ఆయన్నే స్టేట్మెంట్ ఇచ్చిండు, ఏమని, ఇదంతా కూడా బఫర్ జోన్ కింద డిక్లేర్ చేసి ఇదంతా తీసుకొని ఈ ఏరియాలో ఇంగ్లాండ్ కంపెనీలకు, పాకిస్తాన్ కంపెనీలకు, ఇతర ఇతర కంపెనీలకు, కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టి ఈ ఏరియాలో మొత్తం హైరేజ్ అపార్ట్మెంట్స్, తర్వాత వచ్చేసి విల్లాసు, ఇంకా రకరకాల సినిమా థియేటర్స్, మొత్తం మన షాపింగ్ కాంప్లెక్స్ కడతా అంటున్నావు. ఎట్లా కడతావు భయ్, నీ అయ్యే జాగిరా, నీ అయ్యేదా జాగా అని అడుగుతున్నాం. ఎందుకోసం అంటే ఇదంతా కూడా పేదవాళ్ళు కొనుక్కున్నారు, పేదవాళ్ళు ఉన్నారు, మధ్య తరగతులు ఉన్నారు, అన్ని రకాలు కోట్ల రూపాయలు పెట్టి కొనుక్కున్నారండి. మా దగ్గర గజం జాగా వచ్చేసి 50,000 నుంచి 60,000 లక్ష రూపాయల గజం జాగా ఉంది. ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు అందరూ కొనుక్కొని కట్టుకున్నారు. కొనుక్కొని కట్టుకునే వాళ్ళకి ఎందుకు వస్తారు భయ్, నీ అయ్యే జాగిరా, రిజిస్ట్రేషన్ ఉందిరా భయ్, నా దగ్గర పత్రం ఉంది, రిజిస్ట్రేషన్ ఉంది, అన్ని రకాల నామ్స్ ప్రకారం లీగల్ గా ఉన్నా నేను, నువ్వు నీరా భయ్ నా తీసుకొని కానీ అడుగుతున్నాం. మా జాగాలు తీసుకొని నీ ఓనుకో ఇంగ్లాండ్ కంపెనీలో ఏ రకంగా కట్టబెడతావు? మూసీ సుందరీకరణకు మేము ఎవరూ వ్యతిరేకం కాదు. hyderabad లో పేదవాడు, ఉన్నవాడు, మధ్య తరగతి ఎవ్వరు కూడా మూసీ సుందరీకరణకు వ్యతిరేకం కాదు. వాళ్ళకి వ్యతిరేకమా? మూసీ సుందరీకరణ చేయి గబ్బు వాసన వస్తుంది, మురుగు వాసన వస్తుంది, చేయి సంతోషం. కానీ నీకు కావాల్సినంత ప్లేస్ ఉంది కదా, చేసుకో దానిలా. కాకపోతే నువ్వు హైరేజ్ అపార్ట్మెంట్ ఎవరి కోసం కడుతున్నావు? నువ్వు షాపింగ్ కాంప్లెక్స్ ఎవరి కోసం కడుతున్నావు? సినిమా థియేటర్స్ ఎవరి కోసం కడుతున్నావు? ఇవన్నీ కూడా నీ రాజకీయ సౌలభ్యం, నీ రాజకీయ కోసం కడుతున్నావు, కేవలం నీ ఇన్కమ్ కోసం కడుతున్నావు. డైరెక్ట్ కూడా సూటిగా చెప్తున్నా ముఖ్యమంత్రి, కేవలం నీ ఇన్కమ్ కోసమే చేస్తున్నావు. ఒక పారి చెప్తున్నావు 70,000 కోట్ల ప్రాజెక్ట్ అంటున్నావు, ఒక పారి అంటున్నావు 1,00,000 కోట్లు అంటున్నావు, ఇప్పుడు ఏకంగా 1.5 లక్షల కోట్లు అని ప్రాజెక్ట్ అంటున్నావు. దేనికోసం 1.5 లక్షల కోట్లు దేనికి పెడతావు చెప్పరాదు నువ్వు? మూసేసింది సుందరీకరణ 1,00,000 కోట్లు కావాలన్నా ఏ రకంగా 1,00,000 కోట్లు అంటే పేదవాడిని నడ్డి విరిచి ఒక ఇల్లు కట్టాలంటే జీవితకాలం టైం పడుతుందండి. మధ్యతరగతికి పేదోనికి గజం ఒక 50,000 1,00,000 రూపాయలు గజం కొని ఒక 100 గజాలు కొనుక్కోవాలంటే దగ్గర దగ్గర కోటి రూపాయలు, ఒక కట్టాలంటే ఒక 50 లక్షలు, కోటిన్నర ప్రాపర్టీ కొనుక్కుంటే నువ్వు ఎలా చేస్తుందంటే ఒక ప్రణాళిక లేదు, పద్ధతి లేదు, వాళ్ళకి ఏ రకంగా కంపోజిషన్ ఇస్తావు, అది లేదు, ఇది లేదు, ఏది లేదు. డబుల్ బెడ్రూమ్ లో ఉంటున్నావు, ఏ రకంగా డబుల్ బెడ్రూమ్ ఇస్తారు? డబుల్ బెడ్రూమ్ ఎవరికి ఇవ్వాలి? పేదవానికి ఏం లేనోనికి హక్కున చేసుకొని డబుల్ బెడ్రూమ్ ఇచ్చేది గవర్నమెంట్ పని. నువ్వేమంటున్నావు? ఇండ్లు గుంజుకొని కోట్ల రూపాయలు ఇండ్లు భూములు గుంజుకొని డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అంటున్నావు. ఎందుకు ఇస్తారు అవి? నీ అయ్యే జాగిరా గుంజుకొని ఇక్కడ అడుగుతున్నాం. ఎట్టి పరిస్థితిలో పేదవాడు కన్నీటి పెట్టిన గవర్నమెంట్ చరిత్రలో ఇంతవరకు నిలిచింది లేదు. ఇప్పుడు నీ పరిస్థితి అదే అవుతుంది. అందరు కూడా పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళు ఇబ్బంది పెట్టి గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తే నీ భర్తం పడతాడు, నీ అంతు చూస్తారు, నీ జుట్టు పట్టి కొడతారు, ఇదే మూసిలో బొంద పెడతారు బిడ్డ revanthreddy. నువ్వు అర్థం చేసుకో, ఇది మంచిది కాదు. నీ యూటర్న్ తీసుకో, చేసుకో. మూసి మస్తు జాగున్నది. ఎవడైనా నిజంగానే మూసి రివర్ బెడ్ లోకి వచ్చి వాడు కడితే మానవ దృక్పథంతో డబుల్ బెడ్రూమ్ ఇచ్చి ఆర్థిక సాయం చేయి, మంచి ఏరియాలు ఉంచు, సంతోషం. కానీ మీతో ఏం ఎక్కడ తీసుకుంటారు? నీ అయ్యే జాగిరా? గవర్నమెంట్ జాగా అయితే తీసుకో, పట్టజాలక ఎట్లా తీసుకుంటావు నువ్వు? ఏమన్నా పరంపోగులు అవి? కాబట్టి revanthreddy హెచ్చరిస్తున్నాం నిన్ను, పేద ప్రజల ఆక్రోశానికి ఆగ్రహానికి గురైతే నువ్వు నిలవలేవు, నువ్వు తట్టుకోలేవు, నేను జుట్టు వాటి కొడతారు, ఇదే మూసిలో బంద పెడతారు revanthreddy. అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
సార్, ఇప్పుడు ఎఫ్టీఎల్ జోన్ లో ఉన్న వాళ్ళని, బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళని హౌసెస్ క్లీన్ చేస్తారు కదా, వీళ్ళకి ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ కానీ వేరే ప్లేస్ అని చెప్పి గవర్నమెంట్ అంటుంది. సో దాన్ని మీరు కరెక్టే అంటారు?
నేను అదే అంటున్నా, ఏ రకంగా కరెక్ట్ అవుతుంది? కాగితం కత్పు లేకుండా వాడు ఒకవేళ మూసి బెడ్ లోకి వచ్చి కట్టుకుంటే వాడికి ఆర్థిక సాయం చేయాలి. మంచిగా 10 లక్షల రూపాయలు, 20 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేసి మంచిగా డబుల్ బెడ్రూమ్లు అన్ని వసతులు ఇచ్చి చేయాలి. అది మానవత కోపంతో చేయాలి. కానీ ఇవన్నీ రిజిస్ట్రేషన్ భూములు ఎట్లా తీసుకుంటారో వేరే అడుగుతున్నాం మేము. ఏ రకంగా డబుల్ బెడ్రూమ్లు ఇస్తావు? ఎందుకు ఇస్తావు? ఓన్ కోసం ఇస్తావు డబుల్ బెడ్రూమ్? అవసరం లేదు. ఎక్కువ కూడా ఖాళీ చేసే ప్రసక్తి లేదు. ఎవరు ఖాళీ చేయరు, వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు ఉంటారు. నువ్వు ఉన్న ప్లేస్ లో మూసి సుందరీకరణ చేసుకుంటావా, లేకపోతే దాని మీద ఫ్లైఓవర్ వేస్తావా, ఏం చేస్తావో చేసుకో. ఎట్టి పరిస్థితుల్లో మా భూములు ఇచ్చే పరిస్థితి లేదు.
సార్, గతంలో ఎన్నో ప్రభుత్వాలు చూసే ఉంటారు. సో ఆ ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం చేసే నిర్మాణాలు కరెక్టే అంటారు?
revanthreddyకి మొదలు తలకాయ మీద మెడకాయ లేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసిండు? బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి మాటలు చెప్తున్నట్టు పేదవాడు ఎవరైతే గవర్నమెంట్ భూమిలో కట్టుకున్నా సరే గవర్నమెంట్ ఒక జీవో అమలు చేసి వాళ్ళకి రెగ్యులేషన్ చేయాలని చెప్పిండు. ఒకటే అడుగుతున్నాం revanthreddy, నోరు కాదు మోరి ఆరబోయి అని అడుగుతున్నాం. నువ్వు 6 గ్యారంటీలను పెట్టినావు, ఏమనికి అమలు చేసినావు? 6 గ్యారంటీలకు ఏ పేద ప్రజలకు, ఏ బడుగు బలహీన వర్గాలకు, మధ్యతరగతులకు ఏం న్యాయం చేసినావు? ఒక్కటని అట్లీస్ట్ నీ ముఖానికి 4,000 రూపాయలు 2,000 రూపాయలు ఇస్తుంటే సాల్తలేదు, ఇవి ఎంత? 4,000 రూపాయలు ఎలక్షన్ ప్రచారంలో చెప్పినావు, 4,000 రూపాయలు ఇస్తా నేను, అవ్వలు అక్కలు ఓట్లేరన్నావు. నీకు తలకాయ ఉందారని అడుగుతున్నావు, ఒక్కరికి ఇచ్చినావా 4,000 రూపాయలు? చూపి ఒక్కరికి రికార్డ్ ఆన్ రికార్డు ఒక్కరికి ఇచ్చినావా? ఇంతవరకు పోలీసు వాళ్ళు పాపం కింది స్థాయి ఎవరైతే కానిస్టేబుల్స్ వాళ్ళు ఉంటారో విలువలో పొందుతున్నారు. మొన్న నేను ఒక ఇద్దరు ముగ్గురు మా ఆఫీస్కి వస్తే అడిగిన జీతాలు వస్తున్నాయి ఆ టైం కంటే 22 తారీఖు అయినా 22 తారీఖు అయినా వాళ్ళకి జీతాలు దిక్కులేవట. అది నీ గవర్నమెంట్ పాలన. పూర్తిగా కూడా ఈ గవర్నమెంట్ revanthreddy అనేటోడు పూర్తిగా ఫెయిల్యూర్ అయిపోయింది. ఒక పక్క పథకాల విషయానికి వస్తే పింఛన్లు దిక్కులేవు, ఉన్న పింఛన్లే చక్కగా ఇస్తలేవు, డబల్ మన సంగతి దేవుడెరుగు, డబల్ పింఛన్ లేదు. మహిళలకు స్కూటీలు ఇస్తా అన్నావు, వాళ్ళకన్నా స్కూటీ ఇచ్చినావా? ఇంకోటి 25 అంటే షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ కేసీఆర్ 1,25,000 రూపాయలు ఇస్తున్నారు, అవి సాల్తలేవు. దాంతో పాటు తులం బంగారం ఇస్తాడు. నీ ముఖానికి ఎవరికైనా ఇచ్చిన 60 తులం బంగారం ఒక్కరికన్నా ఇచ్చినావా? ఒక్క మహిళకి ఇచ్చినావా? ఒక్క అక్కకు చెల్లెకి ఎవరికైనా ఇచ్చినావా? చూపెట్టు. అది లేదు. ఇలా చెప్పుకుంటా పోతే దునియా ఉన్నది. రైతులకు వచ్చేసి 35 లక్షల మంది రైతులుంటే ఇంతవరకు 14-15 లక్షల మందికి రుణమాఫీ చేయలేదు. ఇప్పుడు మొత్తం చేసినా మొత్తం రైతులు సంతోషంగా ఉన్నారు. సెల్ఫీ వీడియోలు పెడుతున్నారు, అందరు రైతులు వీడియోలు పెడుతున్నారు, సీఎంఓ కూడా లింక్ చేస్తున్నారు. తెలివి ఉందో లేదో చూసుకోవాలి. దాంతో పాటు ఏ పేద ప్రజలకు న్యాయం చేసినావు, ఏ స్కీమ్ న్యాయం చేసినావు? ఒక బస్సు ఆర్టీసీ పుణ్యానికి దొరికింది, లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టచ్చు అని చెప్పి అదొకటి మహిళలకు ఇస్తే కూడా చూస్తున్నారు, వాళ్ళు కూడా చిక్కలు పట్టుకొని కొట్టుకుంటారు. దానిలో కూడా అది లేక ఏ ఆరు నువ్వు 6 స్కీమ్లలో ఏ స్కీమ్ అమలు చేసినావు చెప్పరాదు. ఏది లేదు. నిరుద్యోగ వృత్తి ఇస్తాను 25,500 రూపాయలు ప్రతి నెల. ఒక్కరికన్నా ఇచ్చిన 60ను ఒక్కరికన్నా ఇచ్చినావా చెప్పు? ఒక్కరికి ఇయ్యలే. అందుకోసమనే revanthreddyని అడుగుతున్నాం, నువ్వు ఏదైతే ఏ స్టార్ట్ మీద అయితే గెలిచినావో ఆ పథకాలు అమలు చేయి. పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు, అదేవిధంగా మధ్యతరగతి ప్రజలకు అందరికి న్యాయం చేయి. అది గవర్నమెంట్ అంటే. నువ్వేంద్ర భయ్ ప్రజాపాలన పేరుతోన hydra పేరుతోన hydra మాడి పేద ప్రజలను నడ్డిరగొట్టి ఒక జీవిత కాలం పడుతుందండి ఇల్లు. ఇంతకుముందు చెప్పినా మీకు ఇప్పుడు చెప్తున్నా. అట్లాంటి వాళ్ళు కోట్ల రూపాయలు పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు కూడబెట్టుకొని జాగాలు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే అన్ని పర్మిషన్లు తీసుకొని ఇవాళ వచ్చి అది బఫర్ జోన్, ఇది ఎఫ్టీఎల్, ఇవన్నీ ఏమని పోయింది? ఎఫ్టీఎల్ బఫర్ జోన్ డిక్లేర్ చేయక ఏముంటది? బఫర్ జోన్ ఏముంది, ఎఫ్టీఎల్ ఏముంది చెప్పరాదు.
ఎఫ్టీఎల్ ఎందుకు కట్టనిచ్చారు? అంటే వాళ్ళకు ఒకటి, నువ్వు ఒకవేళ తీసుకోదలుచుకుంటే వాళ్ళకి సరైన న్యాయం చేయి, నష్టపరిహారం మార్కెట్ ప్రకారం 1,00,000 రూపాయలు గజం ఉంది ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆ 1,00,000 రూపాయలు రేటు కట్టి, ఆ స్ట్రక్చర్ వాల్యూ కట్టి, అన్ని వాల్యూ కట్టి ఇంకా 10 రూపాయలు ఇచ్చి ఇల్లు, ఎందుకంటే ఇల్లు తీసుకుంటున్నా అంటున్నావు కదా, వాళ్ళకు 10 రూపాయలు ఎక్కువ. ఇక ఒకవేళ కోటి రూపాయలు ప్రాపర్టీ ఉంటే కోటిన్నర ఇచ్చి కొండే అని చెప్పి చెప్తే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు, నీకు మంచిగా అది చేస్తారు. కానీ నువ్వేంద్రా పోయి నిర్దాక్షంగా డబల్ బెడ్రూమ్ ఇస్తాను, నీ అయ్యే జాగిరా డబల్ బెడ్రూమ్ నీకే కోట్ల రూపాయల ప్రాపర్టీ గుంజుకొని డబల్ బెడ్రూమ్ ఇస్తావు. చెప్పు తీసుకొని కొడతారు పేద ప్రజలందరూ రేవంత్ రెడ్డిని, చెప్పు తీసుకొని మూతిపళ్ళు ఎరగొడతారు. అది అర్థం చేసుకో revanthreddy, నీకు పోయే కాలం దగ్గర పడ్డది. ఆ ఇందిరాగాంధీ పేరు వీళ్ళందరి పేరు కూడా ఖరాబ్ చేయడానికే చూస్తున్నావు తప్పితే పేరు నిలబెట్టడానికి చూస్తున్నావు. నీ గవర్నమెంట్ నిలుపుకునే దమ్మే లేదు, నీ దగ్గర ప్రణాళిక లేదు, పద్ధతి లేదు. ఇంతవరకు కనీసం 100 రోజు సంవత్సరం అవుతుంది నువ్వు గెలిచి, ఇప్పటి వరకు ప్రణాళిక ఉందా, ఓ పద్ధతి ఉందా? ఏమున్నాయి? రోడ్లు లేవు, ఏమి లేవు, మౌలిక సదుపాయాలే అసలు నువ్వు ఇంప్లిమెంట్ చేస్తలేవు. నువ్వేం చేయడానికి వచ్చినావు? కేవలం మాటలకు తప్ప revanthreddy చేతలకు పనికిరాడు. ఇది అర్థమవుతుంది. తెలంగాణ ప్రజలు కూడా పూర్తిగా అర్థం చేసుకుంటున్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా సరే రేవంత్ రెడ్డిని బొందబెట్టడానికి రెడీగా ఉన్నారు.